మోడీకి సంబంధించి నాగ్పూర్ పర్యటనలో సాంస్కృతిక వటవృక్షం RSS పై మోడీ ప్రశంసలు. నాగ్పూర్ ప్రధాన కార్యాలయం సందర్శన. ప్రధాని హోదాలో 11 ఏళ్లలో ఇదే తొలిసారి. జాతి ప్రయోజనాలే లక్ష్యంగా మన సంస్కృతిని, ఆధునికతను RSS నిత్యం పరిరక్షిస్తుంది. ఇందుకోసం అసంఖ్యాకులైన కార్యకర్తలు దేశవ్యాప్తంగా నిస్వార్థంగా కృషి చేస్తున్నారు. 2047 కల్లా వికసిత భారత్ లక్ష్యంగా పురోగమిస్తున్న వేళ RSS వందేళ్ల తపస్సు ఇప్పుడు ఫలాలను అందిస్తుంది. RSS Rashtriya Swayam Sevak Sangh గురించి బీజేపీ కావచ్చు, విద్యార్థి పరిషత్, ఏబీపీ కావచ్చు, వీటన్నిటికీ మాతృ సంస్థ అయినటువంటి RSS యొక్క కేంద్ర కార్యాలయం నాగ్పూర్లో ఉంటుంది. ఆ నాగ్పూర్ కేంద్ర కార్యాలయాన్ని మోడీ ప్రధానమంత్రి అయినాక ఇంతవరకు సందర్శించలేదు. ఇదే మొదటిసారి అని చెప్తున్నారు. నాగ్పూర్ పర్యటనలో భాగంగా ఆయన RSS కార్యాలయం వద్ద చేసిన వ్యాఖ్యలను గమనించవచ్చు. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ వార్త, ఇప్ప పువ్వు లడ్డు గిఫ్ట్ ఆఫ్ నేచర్, మన్ కీ బాత్లో ఆదిలాబాద్ ఆదివాసీ మహిళలను అభినందించిన ప్రధాని.